హాయ్ అండి, చూస్తున్నారు కదా మన దగ్గర ప్రజెంట్ నాలుగు అంగుళాలు అవైలబుల్ ఉన్నాయండి. ఎవరికన్నా కావాలనుకున్న వాళ్ళు, వీడియో చూస్తున్న వాళ్ళు నా నెంబర్ ఉంటుంది, కాల్ చేయండి. చూస్తున్నారు కదా, మంచి క్వాలిటీ పిల్లలు అయితే ఇవ్వడం జరిగిద్దండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరన్నా ఉంటే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి ఎవరన్నా మీకు తెలిసిన వాళ్ళు ఉంటే. చూస్తున్నారు కదా, మంచి క్వాలిటీ పిల్లలు అయితే ఇవ్వడం జరిగిద్దండి. మంచి సైజు వేరియేషన్ కూడా లేకుండా మంచి పిల్లలు అయితే ఇవ్వడం జరిగిద్ది. ఈ ఛానల్ సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ thanks అండి. మీరు సపోర్ట్ చేయడం వల్లనే చాలా వరకు రీచ్ అవుతుంది ఈ వీడియోస్. చాలామంది కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరన్నా ఉంటే దీన్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. చూస్తున్నారు కదా, మంచి పిల్లలు అయితే ఇవ్వడం జరిగిద్దండి. మన దగ్గర ప్రజెంట్ అయితే అంగుళం కాడ నుంచి ఫోర్ ఇంచెస్ వరకు అవైలబుల్ ఉన్నాయండి.